సంఘటన. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఫ్లైటు టేకాఫ్ అయిన ఒక్క నిమిషంలోనే కూలిపోయింది. దాదాపుగా 260 మంది చనిపోయారు. ఒక్కడే ఒక్కడు ప్రాణాలతో బయటపడ్డాడు, మృత్యుంజయుడు. అండ్ చాలా హృదయ విదారక సంఘటన. అందులో గుజరాత్కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు, విజయ్ రూపానీ అని చెప్పేసి. అండ్ ఒక ఫ్యామిలీ, ఇద్దరు అంటే భార్య భర్త, ముగ్గురు చిన్న పిల్లలు, ఆ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు. అలాగే కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూడడానికి యూకే వస్తున్న పెద్దలు వాళ్ళు చనిపోయారు. బ్రిటిష్ దేశస్తులు చనిపోయారు. కెనడాకు సంబంధించిన I think ఒకరు ఉన్నారు, వారు చనిపోయారు. Very very unfortunate. ఇక్కడ ప్రతిదీ రాజకీయం చేయడం మంచిది కాదండి. Like it's very unfortunate. ఎవరు కూడా అలా జరగాలని కోరుకోరు. బట్ రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోవాలి. ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మళ్ళీ అటువంటివి జరగకోకుండా బాధ్యత వహించాలి. టాటా వాళ్ళు ప్రతి మృతుడి కుటుంబానికి ₹1 కోటి వాళ్ళు డిక్లేర్ చేశారు. అండ్ ఆల్సో హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా గాయపడ్డ వాళ్ళకి అందరికీ కూడా టాటా వాళ్ళే మేము దగ్గరుండి చూసుకుంటామని చెప్పారు. అండ్ ఇటువంటివి జరగకోకుండా వాళ్ళు చూస్తామని చెప్పారు. ఎటొచ్చి మన రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అక్కడికి వెళ్ళారు. ఓకే, వెళ్ళొచ్చు. అండ్ వెళ్ళిన తర్వాత ఏవో వీడియోలు చేసుకుంటూ, ఆ వీడియోలు కూడా కట్ అండ్ పేస్ట్ అంటే ఎడిట్ చేసుకుంటూ దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని ఆ సందర్శించిన ఆ సంఘటనను కూడా పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నాడు. రీల్స్ చేసుకొని ట్విట్టర్లో అక్కడ ఇక్కడ పోస్ట్ చేసుకున్నారు. ఇది చాలా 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 దరిద్రం, దౌర్భాగ్యం. ఇప్పుడు బాధ్యత తీసుకొని అంటే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి కూడా లైక్ వారు కూడా చెప్పారు. ఇంతకుముందు పూర్వము ఒక రైలు యాక్సిడెంట్ జరిగితే ఆ రైల్వే శాఖ మంత్రి రాజీనామా చేసేవాళ్ళు, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకునేవాళ్ళు, నైతిక బాధ్యత వహించేవాళ్ళు. ఇప్పుడు ఆ నైతిక బాధ్యత అనేది రాజకీయాల్లో మచ్చుకైనా కనపడడం లేదు. అండ్ వీళ్ళ దగ్గర నుంచి ఆశించడం కూడా కష్టం. కానీ నువ్వు బాధ్యత తీసుకోకపోగా, నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోగా ఆ జరిగిన ఆ సంఘటనను కూడా నువ్వు రీల్స్ చేసుకొని నువ్వు పబ్లిసిటీ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ దుమ్మెత్తి పోస్తున్నారు రామ్మోహన్ నాయుడిని. నాకు రామ్మోహన్ నాయుడు అంటే like I had respect for him, అంటే ఉన్నంతలో బాగుంటాడని. బట్ ఈ సంఘటనతో మాత్రం చేజేతుల చెడ్డ పేరు తెచ్చుకున్నాడు రామ్మోహన్ నాయుడు. బాబు రామ్మోహన్ నాయుడు, ఇంకొకసారి నువ్వు ఇట్లా రీల్స్ కోసము ఆ పర్యటనలు చేయకు. ఒకవేళ నువ్వు మంచి ఉద్దేశంతో పర్యటన చేసినా ఇటువంటి రీల్స్ చేసుకుంటుంటే నీ పబ్లిసిటీ పిచ్చి కోసం చేసుకున్నావు అని చెప్పేసి జనాలు, అసలే సెన్సిటివ్ మ్యాటర్ ఇది, జనాలు నోటితో నవ్వరు, దుమ్మెత్తి పోస్తున్నారు. అది గుర్తుపెట్టుకో రామ్మోహన్ నాయుడు. వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నేను ఇక్కడ చూపించలేను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని ఆయన ట్విట్టర్ పేజ్లో ఉంది, నేను ట్విట్టర్లో కూడా ఖండించా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని ఏదో అంటే ఒక సాడ్ మ్యూజిక్ పెట్టేసి తిరుగుతున్నట్లు అట్లా ఇట్లా అనుకోవడం ఇవన్నీ చూపిస్తున్నాడు. అవసరం ఉందా? ఒకసారి ఆలోచించి రామ్మోహన్ నాయుడు. ఈ సందర్భంగా నేనైతే డిమాండ్ చేస్తున్నానండి, someone should be responsible for these tragic incidents. ఇప్పుడు ఆ మంత్రిగా ఉన్నాడు కాబట్టి నైతిక బాధ్యత వహిస్తూ రామ్మోహన్ నాయుడు తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి నేను కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అందరూ కూడా ఏకకంఠంతో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అండ్ ఆల్సో మనకి ఇద్దరు రీల్స్ మినిస్టర్లు ఉన్నారు, ఇద్దరు రీల్స్ మినిస్టర్స్ ఉన్నారు అని చెప్పేసి ఇతన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇంకొక అతను ఎవరో నాకు తెలీదు, బట్ రామ్మోహన్ నాయుడు ఒక రీల్స్ మినిస్టర్గా మిగిలిపోయాడు. అది చాలా దురదృష్టకరము. పబ్లిసిటీకి వేరే విషయాలు ఏదైనా పబ్లిసిటీకి వాడుకోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళి ఇట్లా అట్లా ప్రైమ్ మినిస్టర్కి చూపిస్తా ఒక వీడియో, అమిత్ షాతో మాట్లాడుతూ ఒక వీడియో అవసరమా రామ్మోహన్ నాయుడు? ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని అది ఎడిట్ చేసి దాన్ని మళ్ళీ ఒక ఏదో ఈయన ఫీల్ అవుతున్నట్టు జనాలకు కలరింగ్ ఇవ్వాలని చెప్పేసి చూస్తుంటే అది నవ్వుల పాలవుతున్నావు. గుర్తుపెట్టుకో, ఇది చాలా దరిద్రమైన ఆలోచన. రామ్మోహన్ నాయుడికే చెప్తున్నా. ఇంతకంటే నీకు పబ్లిసిటీ కోసం వేరే ఏది దొరకలేదా? రాజకీయాలు చేయకూడదులేండి, కొన్ని విషయాలు రాజకీయాలు చేయకూడదు, రాజకీయాలు మాట్లాడకూడదు. లైక్ ఇప్పుడు ఎవరి బాధ్యత ఉంది అంటే బాధ్యత అయితే ఆబ్వియస్లీ ప్రభుత్వం తీసుకోవాలి. వాళ్ళ తప్పిదమా వాళ్ళకు తెలిసి జరిగిందంటే అది అనవడం కూడా సబబు కాదు. కానీ ఇట్లాంటి చేష్టలన్నీ చేస్తేనే గలీజ్గా అనిపిస్తుంది. గుర్తుపెట్టుకో రామ్మోహన్ నాయుడు, ఇటువంటి మళ్ళీ చేయకు. ఆ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు. అలాగే కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూడడానికి యూకే వస్తున్న పెద్దలు వాళ్ళు చనిపోయారు. బ్రిటిష్ దేశస్తులు చనిపోయారు. కెనడాకు సంబంధించిన I think ఒకరు ఉన్నారు, వారు చనిపోయారు. Very very unfortunate. ఇక్కడ ప్రతిదీ రాజకీయం చేయడం మంచిది కాదండి. Like it's very unfortunate. ఎవరు కూడా అలా జరగాలని కోరుకోరు. బట్ రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోవాలి. ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకుని మళ్ళీ అటువంటివి జరగకోకుండా బాధ్యత వహించాలి. టాటా వాళ్ళు ప్రతి మృతుడి కుటుంబానికి ₹1 కోటి వాళ్ళు డిక్లేర్ చేశారు. అండ్ ఆల్సో హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా గాయపడ్డ వాళ్ళకి అందరికీ కూడా టాటా వాళ్ళే మేము దగ్గరుండి చూసుకుంటామని చెప్పారు. అండ్ ఇటువంటివి జరగకోకుండా వాళ్ళు చూస్తామని చెప్పారు. ఎటొచ్చి మన రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అక్కడికి వెళ్ళారు. ఓకే, వెళ్ళొచ్చు. అండ్ వెళ్ళిన తర్వాత ఏవో వీడియోలు చేసుకుంటూ ఆ వీడియోలు కూడా కట్ అండ్ పేస్ట్ అంటే ఎడిట్ చేసుకుంటూ దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని ఆ సందర్శించిన ఆ సంఘటనను కూడా పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నాడు. రీల్స్ చేసుకొని ట్విట్టర్లో అక్కడ ఇక్కడ పోస్ట్ చేసుకున్నారు. ఇది చాలా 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 దరిద్రం, దౌర్భాగ్యం. ఇప్పుడు బాధ్యత తీసుకొని అంటే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి కూడా లైక్ వారు కూడా చెప్పారు. ఇంతకుముందు పూర్వము ఒక రైలు యాక్సిడెంట్ జరిగితే ఆ రైల్వే శాఖ మంత్రి రాజీనామా చేసేవాళ్ళు, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకునేవాళ్ళు, నైతిక బాధ్యత వహించేవాళ్ళు. ఇప్పుడు ఆ నైతిక బాధ్యత అనేది రాజకీయాల్లో మచ్చుకైనా కనపడడం లేదు. అండ్ వీళ్ళ దగ్గర నుంచి ఆశించడం కూడా కష్టం. కానీ నువ్వు బాధ్యత తీసుకోకపోగా, నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోగా ఆ జరిగిన ఆ సంఘటనను కూడా నువ్వు రీల్స్ చేసుకొని నువ్వు పబ్లిసిటీ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ దుమ్మెత్తి పోస్తున్నారు రామ్మోహన్ నాయుడిని. నాకు రామ్మోహన్ నాయుడు అంటే like I had respect for him, అంటే ఉన్నంతలో బాగుంటాడని. బట్ ఈ సంఘటనతో మాత్రం చేజేతుల చెడ్డ పేరు తెచ్చుకున్నాడు రామ్మోహన్ నాయుడు. బాబు రామ్మోహన్ నాయుడు, ఇంకొకసారి నువ్వు ఇట్లా రీల్స్ కోసము ఆ పర్యటనలు చేయకు. ఒకవేళ నువ్వు మంచి ఉద్దేశంతో పర్యటన చేసినా ఇటువంటి రీల్స్ చేసుకుంటుంటే నీ పబ్లిసిటీ పిచ్చి కోసం చేసుకున్నావు అని చెప్పేసి జనాలు, అసలే సెన్సిటివ్ మ్యాటర్ ఇది, జనాలు నోటితో నవ్వరు, దుమ్మెత్తి పోస్తున్నారు. అది గుర్తుపెట్టుకో రామ్మోహన్ నాయుడు. వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నేను ఇక్కడ చూపించలేను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని ఆయన ట్విట్టర్ పేజ్లో ఉంది, నేను ట్విట్టర్లో కూడా ఖండించా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకొని ఏదో అంటే ఒక సాడ్ మ్యూజిక్ పెట్టేసి తిరుగుతున్నట్లు అట్లా ఇట్లా అనుకోవడం ఇవన్నీ చూపిస్తున్నాడు. అవసరం ఉందా? ఒకసారి ఆలోచించి రామ్మోహన్ నాయుడు. ఈ సందర్భంగా నేనైతే డిమాండ్ చేస్తున్నానండి, someone should be responsible for these tragic incidents. ఇప్పుడు ఆ మంత్రిగా ఉన్నాడు కాబట్టి నైతిక బాధ్యత వహిస్తూ రామ్మోహన్ నాయుడు తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి నేను కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అందరూ కూడా ఏకకంఠంతో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అండ్ ఆల్సో మనకి ఇద్దరు రీల్స్ మినిస్టర్లు ఉన్నారు, ఇద్దరు రీల్స్ మినిస్టర్స్ ఉన్నారు అని చెప్పేసి ఇతన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇంకొక అతను ఎవరో నాకు తెలీదు, బట్ రామ్మోహన్ నాయుడు ఒక రీల్స్ మినిస్టర్గా మిగిలిపోయాడు. అది చాలా దురదృష్టకరము. పబ్లిసిటీకి వేరే విషయాలు ఏదైనా పబ్లిసిటీకి వాడుకోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళి ఇట్లా అట్లా ప్రైమ్ మినిస్టర్కి చూపిస్తా ఒక వీడియో.